ఆచార్య బేతవోలు రామ బ్రహ్మం గారి శ్రీ దేవీ భాగవతం 22వ భాగం 31/8/25. విష్ణుమూర్తి ఆదేశానుసారం బ్రహ్మాది దేవతలంతా జగన్మాతను స్తుతించడం నిన్న చెప్పుకుంటున్నాం, అదే కొనసాగు. జగన్మాత సాలీడు నుంచి దారంలా, నిప్పు నుంచి రవ్వల్లా ఈ జగత్తు నీ నుంచి ఆవిర్భవి. చరాచర జగత్తంతా నీ మాయాశక్తికి లోబడి ఉంటుంది. ఓ భువనేశ్వరి, ఓ కరుణా సముద్రమ, నీకివే వందన. నిన్ను తెలుసుకోలేకపోతే భవబంధాలు ఏర్పడు, నిన్ను తెలుసుకుంటే అవి నశిస్తా. నువ్వు సంవిద్రూపం, జ్ఞానరూపం. దేవి, నిన్ను మమ్మల్ని నడిపించు. మహాలక్ష్మి, ఓ మహాశక్తి, మమ్మల్ని నడిపించు. యదజ్ఞానాద్భవోత్పత్తి యజ్ఞానాద్భవనాశనం సంవిద్రూపాం చ తాం దేవీం స్మరామహ సా ప్రచోదయాత్. మహాలక్ష్మై చ విద్మహే సర్వశక్త్యైక ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. ఓ భువనార్తిహారిణి, అనుగ్రహించు, మా కోరిక సఫలం చేసి దుఃఖాలను తొలగించి సుఖ సంతోషాలు ప్రసాది, రాక్షసులను మట్టుబెట్టి భూభారం తగ్గించు. దేవతలను రక్షించటం, దానవులను శిక్షించటం నా కర్తవ్యాలని నువ్వే ఎప్పుడో ప్రకటించావు. కంస, కేసి, సాల్వ, జయద్రథాదులు మదోన్మత్తులై భూగోళం మీద వీర విహారం చేస్తుంటే వాళ్ళందరినీ సంహరించి భూదేవికి భారం వదిలి త్రిమూర్తులకు కూడా లొంగని మహామహాదానవులను నువ్వు ఒక కేలీ విలాసంగా అంతం చెయ్యగలవు. నీ శక్తి లేందే ఈ త్రిమూర్తులు కూడా ఏం చెయ్యలేరు. అనంతుడు ఈ భూమిని ధరించలేడు. ఓ చంద్ర కళావతంస, మా విన్నపం ఆలించి మా దైన్యం తొలగి అని బృందగానంగా అందరూ కలిసి స్తుతించారు, అభ్యర్థించారు. జగన్నాయకి సరస్వతి లేని సరచతుర్భుజుడు జగత్సృష్టి చేయలే. లక్ష్మీదేవి లేని విష్ణుమూర్తి రక్షించడు. పార్వతి లేని శివుడు సంహరించడు. వాళ్ళకి ఆ శక్తులను సమకూర్చిన దానివి నువ్వే అని ఇంద్రుడు ప్రత్యేకంగా స్తుతి. ఓ త్రిలోకి, నీ కళా వైభవాన్ని మాకు అందించావు. మేము కనుక మేము త్రిమూర్తులమై పూజలు అందుకోండి, ప్రభుత్వం చలాయిస్తుంది. నిజానికి సమస్త విభవేశ్వరివి నువ్వే అని విష్ణుమూర్తి కొసమెరుపుగా ఈ స్తోత్ర పాఠానికి ముక్తాయింపు ఘటించారు. జగదీశ్వరి మనసు ఆనందంతో పులకరించి, దేవతలారా, పనేమిటో చెప్పండి అయ్యా, ఆందోళనక్కల్లా, అది ఎంతటి అసాధ్యమైన సురల కోరిక తీర్చడం నా ధర్మం. మీకు కానీ భూదేవికి కానీ వచ్చిన కష్టం ఏమిటో చెప్ప.
అని అడిగిందే తడవుగా దేవతలంతా ఒకే కంఠంతో ఇలా చెప్పారు. భువనేశ్వరి, పాలకులందరూ దుష్టులై పీడిస్తుంటే భరించలేక ఈ భూదే శోకిస్తూ వణికిపోతూ మా దగ్గరకు వస్తే భూభారం తగ్గించమని కోరి దీనికి సమర్థురాలు నువ్వే అని నిన్ను ప్రార్థించి, ఇది మా దేవతలందరి అభ్యర్థన. దయచేసి పూనుకొని భూభారం తగ్గి దుష్టులను వెంటనే సంహరించి, ఇది వరలో నువ్వు మహిషాసురుని సంహరించావు, వాడి సహాయకులను కోట్లాదిగా మట్టుబెట్టి శుంభ నిశుంభ రక్తబీజ చండ ముండ ధూమ్రలోచన దుర్ముఖ దుస్సహ కరాళాది మహాదైత్య వీరుల క్రూరాతి క్రూరుల అవలీలగా అంతమంచి ముందించిన దాని మళ్ళీ ఇప్పుడు అలాంటి అవసరం వచ్చి దేవతా శత్రువులైన దుష్ట భూభుజాల వెంటనే సంహరించి భూదేవిని రక్షించు తల్లి. దేవతల ప్రార్థన శ్రద్ధగా విన్నటువంటి పరాశక్తి పెద్ద పెట్టున నవ్వి కన్కొనలు ఎరుపెక్కాయి. వేగ గంభీర స్వనంతో పలికి దుష్ట శిక్షణకు జగన్మాత వ్యూహం. దేవతలారా, ఈ విషయమై నేను ఎప్పుడో ఆలోచించా. దుష్టులను శిక్షించి భూదేవికి బరువు తగ్గించడం ప్రణాళికగా చేశా. మీరు అంతా మీ మీ అంశాలతో భూలోకంలో జన్మించాలి. భూభారాన్ని తొలగిద్దాం. అవసరమైన శక్తిని నేను ఇస్తా. కశ్యపుడు భార్యాసహితుడై యదువంశంలో ఆనక దుందుభిగా అందరికంటే ముందు అవతరిస్తా. భృగు శాపం ముందు కనుక విష్ణుమూర్తి తన అంశతో వసుదేవుడికి పుత్రుడుగా అవతరిస్తా. నేను గోకులంలో యశోదకు కూతురుగా జన్మిస్తా. కారాగారంలో ఉన్న విష్ణుమూర్తిని గోకులానికి చేరుస్తా. దేవతా కార్యం సంపూర్ణంగా నిర్వహిస్తా. ఆదిశేషుడు రోహిణీ గర్భ సంజాతుడవుతాడు. ఈ ఇద్దరూ నా శక్తితో సర్వదుష్ట సంహారం చేస్తారు. ఇది ఈ ద్వారకాంతంలోనే జరుగుతుంది. ఇంద్రాంశతో అర్జునుడు జన్మించి దుష్ట సైన్యాన్ని మొత్తం సంహరిస్తారు. ధర్మాంశతో యుధిష్ఠిరుడు ఆవిర్భవించి పరిపాలకుడవుతా. వాయుదేవుడి అంశతో భీముడు, అశ్విని దేవతల అంశతో నకుల సహదేవుడు, అష్టమ వసువుగా వసువంశంలో భీష్ముడు జన్మించి శత్రు బలాలను క్షీణింపచేస్తారు. కాబట్టి ఇక మీరంతా నిశ్చింతగా వెళ్ళచ్చు. ధరాదేవి స్థిరాదేవి అవుతుంది, భారం తొలగిపోతుంది. మీరంతా నిమిత్త మాత్రుడు. స్వశక్తితో నేనే ఈ కార్యం చేస్తా, ఇది నిశ్చయం. కురుక్షేత్రంలో సర్వక్షత్రియ సంహారం జరిగి తీరుతుంది. అసూయ, ఈర్ష, తృష్ణ, మమత, జిగీష, మోహం, కామం మొదలైన దోషాలతో బ్రహ్మణ శాపం కారణంగా యాదవులు పూర్తిగా నశిస్తారు. కృష్ణ భగవానుడు కూడా శాప కారణంగానే అవతారం చాలిస్తుంది. మీరంతా మీ మీ అంశాలతో మధురలో గోకులంలో అవతరించి అతడికి సహాయపడండి అని చెప్పి ఓదార్చి యోగమాయ అంతర్ధానం చెంది. భూదేవి తృప్తిగా నిట్టూర్చింది. దేవతలు ఊపిరి పీల్చుకున్నారు. అందరూ తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ఇది నాలుగవ ప్రకరణలో 19వ అధ్యాయం 46 శ్లోకాల వ్యాసకృత యోగమాయా ప్రశంస. జనమేజయ, యోగమాయ చెప్పినట్టు ప్రభాస కురుక్షేత్రంలో ధరాభారావతరణం ఎలా జరిగిందో చెబుతా విను. యదువంశంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా అవతరించడం కేవలం ఈ పని కోసం. భూభారం తొలగించటమే ఈ అవతార లక్ష్యం. ఇందులో ఆశ్చర్యం ఏం లేదు. ఆది పరాశక్తి త్రిమూర్తులనే ఆడిస్తుంది. ఇతరుల మాట చెప్పాలా? గర్భవాస దుఃఖాన్ని విష్ణుమూర్తికి కలిగించడం ఆ జగన్మాతకు అదొక లీలా వినోదం. రామావతారంలో అంతకు మించిన మోహ పాశాలను కల్పించి దేవతలను వానరులుగా అవతరింపచేసి అందరినీ మమకార సమ్మోహితులు చేసి దుఃఖాలు చవిచూపి మాత్రమే ఈ పాశాలు ఛేదించుకొని ముక్త సంగులై ముముక్షులవుతారు. అది అందరికీ సాధ్యం కాదు. ఆ విశ్వేశ్వరీ దేవిని ఉపాసించి ఆ భక్తిలో లేశ లేశాం లేశ కేశల పాశంక కేశ లవ అంశాన్ని పొందగలిగితే, అంటే ఆవగింజ చాలు, జీవుడు ముక్తుడవుతాడు. అలాంటి ఆది పరాశక్తిని ఆరాధించని వ్యక్తి అంటూ ఎవడైనా ఉంటాడా? భువనేసి అంటే చాలు అన్నవాడికి ముల్లోకాలు స్వాధీనపరుస్తుంది. మాం పాహి అని కూడా అంటే ఇంకా ఆ భక్తుడికి ఇవ్వగలిగింది లేకపోవటంతో జగన్మాత రుణపడిపోదు. తామేవ సముపాసంతే దేవీం విశ్వేశ్వరీం శివ యద్భక్తి లేశ లేఖ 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 లేశాంశ లేశ లేశ నవాంశ లభ్యాముక్తో భవే భవేజ్జత్తు స్థాం న సేవేత కో జనః భువనేశీచ్ఛేవ వక్తే దదాతి భువనత్తయ మాం మయు సాహిత్యతశ్చాహిత్యస్య వచసో దేయా భావాదృణాన్విత విద్యా విద్యేతి తస్యా ద్వే రూపే జానీహి పార్థివ. జనమేజయ, విద్య అవిద్య అని ఆ మహాశక్తికి రెండు రూప. విద్యతో ముక్తుడవుతాడు, అవిద్యతో బద్ధుడవుతాడు. త్రిమూర్తులు ఆమెకు వశవత్. అవతారాల పగ్గాలన్నీ ఆవిడ చేతిలో ఉంటాయి. ఒకప్పుడు వైకుంఠంలో క్షీరసాగరంలో సుఖాలు అనుభవించే శ్రీహరి మరొక్కప్పుడు దానవులతో యుద్ధాలు చేస్తాడు, మరొక్కప్పుడు విస్తృతంగా యజ్ఞాలు చేస్తూ, ఇంకోసారి తపస్సులు చేస్తూ తీర్థాలు సేవిస్తూ.
ఇంకో సమయంలో ఆదిశేషుడి మీద పడుకొని యోగ నిద్ర పోతూ. ఏమైనా అంతటి మహావిష్ణువు ఏనాడు స్వతంత్రుడు కాదు. బ్రహ్మ, రుద్ర, ఇంద్ర, అవరుణ, కుబేర, యమ, అగ్ని, రవీంద్ర, ఈ రవ, రవి, రవ, రవి, ఇందు ప్రభృతి దేవతలు, దేవనాయకులు ఎవ్వరూ స్వతంత్రుడుగా. సనక సనందనాది మునీశ్వరుడు, వశిష్ఠాది మహర్షులు అంతా జగదంబకు వశంబలు, ఆట బొమ్మలు. ముక్కు తాడేస్తే పశువులు ఎలా చెప్పిన మాట వింటాయి, అలాగే దేవతలంతా కాలపాశ నియంత్రితులై జగన్మాతకు వశవర్తులై ఉన్నారు. హర్షము, శోకం, నిద్ర, మెలకువ, అలసట మొదలైన భావాలు, అవస్థలు సకల ప్రాణికోటికి దేహధారులందరికీ సమం. దేవతలను అమరులు, మరణం లేనివారు, నిర్జరులు, జర అంటే ముసలితనం లేనివారు అంటూ గ్రంథకర్తలు కీర్తించడంలో ఏదో మాట వరసకే తప్ప పరమార్థతః అది నిజం కాదు. ఉత్పత్తి స్థితి వినాశాలు దేవతలందరికీ ఉన్నాయి, ఇది నిజం. మరింకా అమరులంటారేమిటి, నిర్జరులేమిటి అంటావా? పుడతారు, దుఃఖాలు అనుభవిస్తారు, ఆ పైన గెడత. వీళ్ళని దేవ దేవతా శబ్దాలతో వ్యవహరించకుండా సమంజసం కాదు. దీవ్యంతి క్రీడంతి సుఖేషు ఇది దేవా. సుఖాలలో తేలి ఆడేవారు దుఃఖాలలో ఎలా క్రీడించగలుగుతున్నారు? క్షణంలో ఉత్పత్తి నాశాలు కనిపిస్తున్నాయి. ఆయుర్దాయం తీరగానే జలచర కీటక మసకాదుల్లాగా అంతరిస్తారు. అంచేత వీరిని అమరు అమరాహ అంటానికి వీళ్ళు మరాహ అనాల్సింది. కాకపోతే ఆయుర్దాయంలో ఉండే హెచ్చు తగ్గులను బట్టి దేవతలని మానవులని భేదాలు ఏర్పడ్డాయి. దేవతల్లో కూడా ఎక్కువ ఆయుర్దాయం కలవాడు బ్రహ్మ, రుద్ర, విష్ణు. అదే క్రమంలో వాళ్ళు కూడా నశిస్తారు. ఉత్తరోత్తరంగా అభివృద్ధి చెందరు. దేహధారికి నాశం తప్ప, మృతునికి పునర్జన్మ తప్ప, అందరికీ అదొక చక్రం అని వారు. నూనం దేహనతో దేహ నతో వనాశక మృతస్యోత్పత్తి రేవజ చక్రక్వద్భ్రమణం రాజన్ సర్వేషాం నాత్ర సంశయ. మోహజాలంతో చిక్కుకున్న వాడికి ముక్తి లేదు. మాయ ఉన్నంతకాలం మోహం నశించదు. సృష్టి సమయంలో అందరూ ఆవిర్భవిస్తారు. కల్పాంతంలో మళ్ళీ అంతా నశిస్తారు. దేని నాశనానికి దేన్ని నిమిత్తంగా బ్రహ్మ సృష్టిస్తాడు, దానితోనే అది నశిస్తుంది. మరొక కారణం ఉండదు.
జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖాలు సుఖాలు అన్నీ విధి నిర్ణయం ప్రకారమే జరగాయి. అందరికీ శుభప్రదులైన ప్రత్యక్ష దైవాలు సూర్యచంద్రులు. వాళ్ళకి శత్రుపీడలు ఉన్నాయి, దుఃఖాలున్నాయి. సూర్యుడి కొడుకు మందుడు, శనీశ్వరుడు చంద్రుడి కళంకి, క్షయరోగ పీడితు, 15 రోజులు క్షీణదశ. చూశావా జనమేజయ, ఎంతటి వాళ్ళకైనా విధి సూత్రం అనుల్లంఘ్యం. వేదాలను నిర్మించి జగత్తును సృష్టించి అందరికీ బుద్ధులు గడిపిన చతుర్ముఖుడు సొంత కూతురు సరస్వతిని చూసి మనస్సులో కలత చెంద. శివుడంతటి వాడు భార్యా వియోగం అనుభవించ. సతీదేవి అగ్నికి ఆహుతి అయిన ఎంతగా దుఃఖించాడో కదా. అందరికీ ఆర్తిహరుడైన హరుడికే ఆర్తి తప్పదు. భార్యా వియోగంలో విరహాగ్ని తట్టుకోలేక శివుడు కాళిందులో యమునలో మునిగితే ఆ వేడికి అది నల్లబడిపోయి ఆ తాపంలో మతి చలించి తిరుగుతూ దిగంబరుడై శివుడు భృగు మహర్షి ఆశ్రమంలో ప్రవేశించి అప్పుడు ఆ మహర్షి శపించాడు కూడా, సిగ్గులేదా నీకు, నీ లింగం ఊడిపడిపోగాక. అవి శివుడి కష్టం. దేవేంద్రుడు వృషభావతారం ధరించి భూలోకంలో వాహనమయ్య. వివేకవంతుడు సర్వజ్ఞుడు అని పేరు పొందిన విష్ణుమూర్తి బంగారు లేడిని చూసి మోసప రాక్షసుడని తెలుసుకోలేకపోయా. భార్యా విరహంలో కామమోహితుడై మామూలు మనిషి కన్నా దారుణంగా బోలు బోలున ఏడ్చాడు. మూఢుడై చెట్టు పుట్ట జానకి జాడ చెప్పమని దాన్ని వాటిని అడిగా. లక్ష్మణ, విరహం తట్టుకోలేను, మరణిస్తానన్న. నేను మరణిస్తే నువ్వు సస్తావు. మన ఇద్దరి వార్త తెలిసి మన తల్లులు సోదరుడు మరణిస్తారు, కైకేయి కోరిక తీరుతుంది అంటూ రోదించాడు. జానకి జానకి కనిపించవా కనిపించవా అంటూ అడవుల్లో పరుగులు పెట్టారు. సర్వలోక శరణ్యుడైన రాముడు చివరకు వానరులను శరణు కోరారు. సరే, చివరికి రావణాది రాక్షసులను సంహరించి సీతను తిరిగి పొందగలిగాడనుకో, అది వేరే. యోగమాయ బలం ఎంతటిదో గ్రహించు. అయి ప్రపంచాన్ని భ్రమింపజేసి పరిభ్రమింపచేస్తు ఆ యోగమాయ. విష్ణువు తద్ అధీనుడై కృష్ణుడిగా అవతరించిన కథ ముందు చెబుతా, జాగ్రత్తగా. కంస దౌష్ట్య. యమునా తీరంలో అందమైన మధువనం ఉంది.
మధుపుత్రుడు లవణాసురుడు దానికి అధిపతి. వాడు వరదాన గర్వితుడై శిష్టులను పలువిధాలుగా హింసిస్తుంటే లక్ష్మణ సోదరుడు శత్రుఘ్నుడు తీవ్ర యుద్ధం చేసి సంహరించి అక్కడే మధురా నగరాన్ని నిర్మించి తన పుత్రుడు పుష్కరాక్షులనిద్దరిని పరిపాలకులుగా నియమించారు. కాలక్రమాన శత్రుఘ్నుడు స్వర్గస్థుడయ్యారు. ఆ పైన సూర్యవంశం నశించి యయాతి తనయులైన యాదవులు ఆ మధురను రాజధానిగా చేసుకుని శూరసేనుడు మొదటి అధిపతి. అతనికి వరుణదేవుడి శాపం కారణంగా కశ్యపుడు వసుదేవుడై పుట్టారు. దశదిశలా ఖ్యాతి గడించారు. అదే కారణంగా అదితి దేవకుడికి అతిథి దేవకుడికి దేవదేవిగా జన్మించింది. దేవదేవుడికి అనేవాడికి అదితి దేవదేవి. ఉగ్రసేనుడికి కంసుడు జన్మించాడు. సేవకుడు జానకీదేవిని వసుదేవుడికిచ్చి వివాహం చేశాడు. ఆ సందర్భంలో ఆకాశవాణి ఇలా పలికింది.